హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధాన్ని వివరిస్తూ పదిహేనేళ్ల క్రితం అమ్మఒడి బ్లాగ్లో ఉంచినటువంటి టెక్స్ట్ పోస్టుల్ని మీకు వీడియోలుగా అందిస్తూ వస్తున్నాను. అందులో మూడు వందల మంది యోధులు త్రీ హండ్రెడ్ నైట్స్తో ప్రారంభించి ఆ విశ్లేషణతో వరుసగా ఇప్పుడు మరో వీడియోని ఇంతకుముందు సగ భాగాన్ని మీకు వీడియోగా అందించి ఉన్నానండి. పోస్ట్ పేరు మరికొన్ని సినిమాలు మరికొంత భాష మూడు వందల ముప్పై ఆరు. అన్ని టపాలు ఒకేసారి చూడాలంటే అంటే రెండో లేబుల్లో చూస్తే మీకు అక్కడ మూడు వందల ఒకటి నుండి ఐదు వందల పదమూడు వరకు, ఇంకా ఒక చివరి పది దానిలో క్లోజ్ చేయలేదు. ఎందుకంటే నా భర్త నేను నా పాప అనూహ్య మరణం పొందుతుందని నాకు తెలియదు కదా, చేయొచ్చులే అనుకుంటుండగా అది అయిపోయింది. కాబట్టి రెండో దానిలో చూస్తే మాత్రం మీకు అన్ని టపాలు ఒకే చోట చూడాలంటే సైడ్ బార్లో ఉంటుంది మూడు వందల ఒకటి నుండి. అది క్లిక్ చేస్తే మీకు పోస్టులన్నీ కనిపిస్తాయి. దీన్ని లేబ్ లేబుల్ వైజ్గా చూసినా కనిపిస్తాయండి. ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అన్న లేబుల్లో ముప్పై నాలుగు ఒక పోస్టు మార్చి ఇరవై మూడు రెండు వేల పదిలో ప్రచురించాను. ఇంతకుముందు జాన్ అబ్రహాంతోనూ ఏ బిపాసా బసు ఇలాంటి కొన్ని సినిమాలు చెప్పి ఉన్నాను మీకు. ఇప్పుడు మరో సినిమా పోకిరి. దీని గురించి జస్ట్ ఒక హింట్ నేను అంతకుముందు ఇచ్చి ఉన్నాను మీకు. దీని గురించి గత టపాల్లో కూడా సూచించాను. కథ అందరికీ తెలిసిందే. పోలీసు అధికారి అయిన కృష్ణ మనోహర్ మాఫియా మూకల నడుమ పండుగాడైపోయి పోలీసు చేతిలో వెతలపాలైన హీరోయిన్ని కాపాడిన, హీరోయిన్నే కాదు ఆ పోలీస్ ఆఫీసర్ కూతురు, ట్రాప్ అయిన కూతుర్ని కూడా కాపాడేసి దేశాన్ని కూడా కొంత మేరకు కాపాడేస్తాడు. ఇక దీని అనువర్తన ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో నేను పీవీజీకి ఫిర్యాదు ఇచ్చిన తరువాతి రోజుల్లో అప్పటి గృహమంత్రి ఎస్బి చవాన్ పత్రికాధిపతులలో సిఐఏ ఏజెంట్లు ఉన్నారని ప్రకటించడం గట్రాలతో నాకున్న ప్రాథమిక అవగాహనని అప్పట్లో డైరీలో రాసుకున్నాను. తర్వాత అది పోయింది, ఇంకెవరికో దొరికింది. అవి ఇంతకుముందు వీడియోల్లోనో టెక్స్ట్ బాక్స్లోనో చెప్పి ఉన్నాను. ఇక పోకిరి చిత్రం రెండు వేల ఆరు ద్వితీయార్థంలో వచ్చింది అంతే అనుకుంటాను. అప్పటికి రామోజీరావు గురించి మాకున్న అవగాహన అతడి సిఐఏ ప్రధాన ఏజెంటు అని మాత్రమే అని రామోజీరావు నెంబర్ పది వర్గాల అభిప్రాయం. అంతే తప్ప నకిలీ కణిక అనువంశీయుల గూఢచర్య వలయం గురించి, మూడు వందల ముప్పై ప్లస్ ఏళ్ల కుట్ర గురించి మాకు కాదు కదా పీవీజీకి సైతం.